ఈ బలి పుష్పాలు అనేది మరి డిప్యూటీ సీఎం గారికి మా గ్రామస్తులు నేస్తం కడతామనేసి ఆ ముడుపు కట్టడం జరిగింది.
మడగడ అనే గ్రామం, దీనికి బ్రిటిష్ కాలం నాటి చరిత్రే ఉంది. బ్రిటిష్ టైంలో జమీందార్స్, జాగీర్దార్స్ ఎలా ఉండేవారు, అదే విధంగా ఈ ట్రైబల్ గుంపుకి ముటాదార్ అనే పర్సన్ ఉండేవాడు. అతను ఊర్లో కట్టే శిస్తులను జైపూర్ మహారాజుల దగ్గరికి గుర్రాలపై వెళ్లి శిస్తు కట్టేవాడు. పూర్వం ఒక 12 సంవత్సరాల పాటు ఈ చుట్టుపక్కల ఊర్లకు వర్షాలు పడకపోవడంతో ఆ వర్షాలు పడాలని, పంటలు బాగా పండాలని, అందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని మొదలైందే ఈ పండగ. దీన్ని బలి పొరోబ్ అంటారు. పొరోబ్ అంటే తెలుగులో పండగ అని అర్థం. పండగ వచ్చేసరికి గ్రామంలో పలు కుటుంబాలకు చెందిన 12 మంది అన్నదమ్ముల భార్యలు ఇసుకతో, ఇసుక అంటే బలి అంటారు, ఈ ఇసుకని ఊరేగింపుగా భీమరాజు గుడికి తీసుకువెళ్తారు. పూజలు చేసి ఆ ఇసుకలో గోధుమ విత్తనాలు నాటుతారు. 12 రోజుల తర్వాత వాటి నుంచి వచ్చే పుష్పాలు నచ్చిన వారికి బహుమతిగా ఇచ్చి వారి స్నేహాన్ని కోరుకోవడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం.
ନାମ ହରି ହରି ରାମ ରାମ ଜୟ ହରି ହରି ରାମ ରାମ ଜୟ ନିଶାଣି ମୁଣ୍ଡାର ନାମ ବାବୁରେ ବାଲିକାନ୍ଦାର ନାମ।
పండగ ఎలా స్టార్ట్ అయింది? అసలు గిరిజనులు ఈ పండగ చేయడం వల్ల అసలు వాళ్ళ నమ్మకం ఏంటి? వాళ్ళకి పంటలు బాగా పండుతాయనా ఏంటి? అసలు ఎందుకు ఈ పండగ అనేది స్టార్ట్ అయింది? ఒకసారి మీరు మీ మాటలు.
బాబు, అల్లూరి సీతారామ జిల్లా మా అరకువేలి మండలము మడగడ గ్రామము. ఇది గ్రామం అనేది కాదు, ముఠా, మడగడ ముఠా. ఆది అందు నుండి అంటే బ్రిటిష్ టైం పూర్వము నుండి బలి పండగ అనేది అది రాముడు పండగ. హరి హరి రామ రామ ఆ పండగతో ఊయలలో ఊగింది అంత పాట పడి సోమవారం రోజు టాట్ చేస్తాం. ఆ సోమవారం నుంచి 12 రోజుల దాకా పాటతోనే అందరు నిష్టభక్తితో ఉండి ఈ పండగ సర్వేజన సుఖీభావం ఉండడానికి, మా గిరిజనులో పంట బాగా పండడానికి ఈ పండగ. ఈ పండగ మామూలు పండగ కాదు. 12 రోజులు నిష్టంతో ఉండి నిష్టభక్తితో ఉండి సోమవారం టాట్ చేసి గురువారము గడ్డకెళ్తాం. గడ్డకెళ్ళి గడ్డ నుంచి ఇసుక తెస్తాం. అది బలి, ఒడియాతో బలి అంటారు. ఆ బలి తెచ్చినందుకు బలి పండగ. ఆ బలి తెచ్చి ఆ ఇసుక వేసిన తర్వాత గోదానము, ఒడియాతో గోదానం అంటాం కదా, గోధుమ పిండి, దాని దానంతోనే ఆకులేస్తాం గురువారం రోజు. గురువారం నుంచి ఆకులేసి మళ్ళా గురువారం రోజు దాకా, ఆ గురువారం వచ్చే టైంలోని పూలు 15 రోజులకు వస్తాయి. అలాంటిది 5 రోజుల్లోనే పూలు అడుగున ఎత్తు పెరిగిపోతాయి. ఎందుకంటే ఆ దేవుడు సత్యంతో ఆ సత్య మార్గంతో దానికి నిష్ఠభక్తితో ఉండి పూర్వం నుంచి చేసుకొని వస్తున్నాం. ఈ పండగ లేకపోతే పంట పండదని మాకు ఒక గిరిజన నమ్మకం. అది ఆదివాసీ పండగ. ప్రతి ముఠకి పండగ ఉంటాయి. కానీ ఫస్ట్ పండగ అనేది ఈ మాడగడ గ్రామంలో అప్పుడు, ఎందుకంటే మండదేశ్ అంటారు. ఈ మాడగడ గ్రామంలో పండగ స్టార్ట్ అవుతేనే అన్ని ఊర్లో పండగ అవుతాయి. ఇక్కడ మట్టి తీసుకెళ్లి జైపూర్లోని సింహాసనం కట్టారు. అంటే అంతస్తులు మేడలు. ఇక్కడ మట్టి లేకపోతే వాళ్ళు ఎంత కట్టారు కానీ అది పడిపోతుండింది. ఎప్పుడైతే మాడగడ కీడి మట్టి అంటారు, ఈ మట్టి తీసుకెళ్తే అక్కడ నందపూర్ సింహాసనం, జైపూర్ బండాబాగ్ అంటారు. అంటే అప్పుడు అక్కడ సింహాసనం ఒకటి తయారైంది. ఇది మాడగడ ముఠ అనేది ఆది పూర్వం నుంచి ఈ పండగ జరుగుతుంది.
ఈ పండగ ఏదైతే ఉందో అంటే ఈ 12 రోజుల్లో ఏమేం చేస్తారు మొదటి రోజు నుంచి లాస్ట్ వరకు?
ఫస్ట్ రోజు ఒడియాతో గుర్మాయి అంటారు. ఆ గుర్మాయిలు ఏం చేస్తారంటే పుంజి వేయాలంటే మేము ఇల్లు కట్టినప్పుడు అక్కడ శుభంగా జరుగుతుందా లేదనేది. అప్పుడు రాముడు వనవాసం వెళ్ళినప్పుడు అతను ఇల్లు కట్టినప్పుడు పుంజి వేసాడు. పుంజి వేసిన తర్వాత పుంజి పాట ముందు పాట పాడతారు. దాని తర్వాత కొలత పట్టడానికి పాట పాడతారు. అది మంగళవారం. బుధవారం రోజు ఇల్లు తయారైన పాట పాడతారు. గురువారంలో ఇల్లు శుద్ధి చేసి ఇసుక తీసుకొచ్చి పోసిన పాటలు పాడతారు. ఆ గురువారం నుంచి వేసిన తర్వాత శుక్రవారం రోజు నుంచి బలి భీమ అంటాడు, అంటే భీముడు. ఇది ఎంతమంది భక్తులైనా నిష్టంగా వాళ్ళు రోజు ఆడి మాకు దొడ్డికాడ వెళ్తారు. గరులో కొండలో ఎక్కడున్న గుమ్మడికాయ, అరటిపళ్ళు, జొన్న, మిరపకాయ, మాకు ఏ ఏజెన్సీలో ఏ పంట పండుతుంది అది పంటలు అన్నీ పట్టుకొని వస్తారు. అక్కడ వెళ్ళిన వెంటనే ఆ యజమాని ఏం చేస్తారంటే ధూప దీపం వేస్తారు. బాబు మాకు పంట బాగుండాలా, మీరు మా దొడ్డికలా తొక్కుతూనే అవుతాయని వాళ్ళు ధూపం వేస్తారు. ప్రతి గ్రామంకి వెళ్తే అది అంతా తీసుకొచ్చి ఈ బలి ఇల్లులో ఉంచుతాము. పూర్వం నుంచి చెట్టు కడతారు. అది అంతా కట్టిన తర్వాత ఇప్పుడు ఈరోజు గురువారము. ఈరోజు ఏం చేస్తామంటే ప్రతి భక్తులు పచ్చి నీళ్ళు ముట్టకుండా ఈరోజు ఉపవాసంతో ఉన్నాము. ఈరోజు మళ్ళీ ఇప్పుడు 6 గంటల నుంచి 9 గంటల దాకా బల్సు ముళ్ళులో కూర్చుంటారు. ఆ బల్సు ముళ్ళులో సత్యం ఉంటే చిన్న ముళ్ళు కూడా తగలదు. చిన్నది పొరపాటు ఉంటే కూర్చున్న వాళ్ళకి ముళ్ళు తగులుతాయి.
అంటే ఆ ముళ్ళులు గుచ్చుకున్నాయి అంటే వాళ్ళు ఏంటి
తప్పు చేసినట్లు.
అంటే ఈ పండగని చేసే క్రమంలో
కర్మంలో అతను ఏదో ఒక తప్పు చేసాడని దాంట్లో పరీక్ష. సీతాదేవి అగ్ని పరీక్షలో ఎలాగైతే గెలిచిందంటే ఆ సీతాదేవి అగ్ని పరీక్షలో గెలిచినందుకు ఇది బల్సుముళ్ళులో కూర్చోవడము పూర్వం నుంచి చేశారు. ఈరోజు నిష్టభక్తి. ఇప్పుడు గడ్డకెళ్ళారు ఈరోజు గురువారం, మళ్ళా గడ్డకెళ్ళిపోయి అల్లు దగ్గర కొబ్బరికాయ ధూప దీప ఆరాధన అన్నీ చేసిన తర్వాత మళ్ళా సాయంత్రం దానికి తెచ్చినప్పుడు కూడా బాజా పాట పాడితే ఊర్లో తీసుకొస్తారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు 30 మంది భక్తులు ఈ సంవత్సరం అయి ఉన్నారు. ఆ 30 మంది భక్తులు సాయంత్రము 6 గంటలు స్టార్ట్ చేస్తే 9 గంటల దాకా బల్సుములులో కూర్చుంటారు. అది కూర్చున్న తర్వాత శుక్రవారము మళ్ళా ఉదయము 4 గంటలకి బయలుదేరి గాలికొండ పర్వతం అంటే అది బేత్మొరి అంటారు. ఫస్ట్ నుంచి అది ఒక పేరు గలది. ఆ బేత్మొరి దగ్గర వెళ్ళి బెత్తం తెస్తారు. ఆ బెత్తం ఎలాగుంటాయి అంటే
బేత్మొరి అంటే అది కొండ అడిదారికి వెళ్ళి
కొండ అడవి అడవి దారికి వెళ్ళి ఆ బేత్ అంటే ఒక మొక్క, ఈత చెట్టులాగా ఉంటాయి, దానికి ముళ్ళు ఇంత అంత ఉండదు.
మొక్క, ఆ మొక్క ఎక్కడ మన భూమి దగ్గర నుంచి తవ్వి తీస్తారు.
భూమి దగ్గర లేదు తవ్వరు, మళ్ళా తవ్వకుండా
మొత్తం అలా తీసేస్తారు.
తల్లి పేరు చెప్పి ముళ్ళు ముట్టుకొని లాగుతారు. తవ్వకుండా ఇలా లాగిన వెంటనే అది వచ్చేస్తాయి. అది వస్తేనే పండగ శుభ్రంగా ఉంది అన్నట్లు తీసుకొస్తారు.
అది పట్టుకొని తీసుకొస్తారా?
30 మంది వెళ్ళి అది తీసుకొచ్చేదాకా ఊరు జనాలందరికీ గుండె దడ ఉంటాయి.
తీసుకొచ్చి
ఎందుకంటే చిన్నది తప్పు అయినా కొండలో తప్పిపోతారు, లేకపోతే దారి తప్పిపోతారు, కొండలో ఉండిపోతారు. అక్కడి నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళా దారిలో వాళ్ళకి ఒక కోడిగుడ్డు నాగమ్మ తల్లికి ముందు ఇచ్చి, తర్వాత మళ్ళీ పోతరాజు స్వామి కోడి ఇచ్చి, మళ్ళీ కొబ్బరికాయలు గట్రా మామూలు దేవుడికి ఇచ్చి దారి నుంచి మళ్ళీ తీసుకొస్తాం. అది తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ బల్లి ఇంటిలోనే పెడతాం.
తీసుకొచ్చి ఎక్కడ పెడతారు అది? ఈ పండగ ద్వారా మీరు నేస్తం కడతాం అంటారు కదా, అసలు దాని యొక్క ప్రత్యేకత ఏంటో ఒకసారి మీరు చెప్పండి.
బాబు, ఈ పండగ అనేది ప్రత్యేకత ఎందుకంటే ఈ పూల్లో ఉన్న నిజము, ఇది బల్లి పూలు అంటారు. ఈ బల్లి పూలు గురువారం రోజు బల్సుముళ్ళులో కూర్చొని, తర్వాత శుక్రవారం రోజు దీనికి మేకపోతు బలి ఇచ్చి ఒక దేవుని నమ్మకంతో గడ్డలో తీసుకెళ్ళేసి అనుపుతాం. ఒక 5 అడుగు దూరం నుంచి ఆ పూలు తీసుకొచ్చి నేస్తం కడితే తోడు పుట్టిన అన్నదమ్ములకి ఒగ్గవచ్చు, కానీ నేస్తంకి ఒగ్గకూడదు, ఒక చిన్న తప్పు చెప్పకూడదు. అది ఏం చేస్తామంటే నేస్తం కట్టిన ఒక నెలలోనే వాళ్ళ ఒక్కరికి కడితే వాళ్ళ కుటుంబం ఎంతమంది ఉన్నారు వాళ్ళ అన్నదమ్ములు అందరికీ ఇంట్లో పిలిపించి చిన్న పిల్లలతో సహా బట్టలు తీయాల. బట్టలు తీసిన తర్వాత వాళ్ళు వచ్చిన వెంటనే నీళ్ళతోని కాలు మేమే కడగాల నేస్తం కట్టిన వాళ్ళు. కాలు కడిగిన తర్వాత వాళ్ళతో పాటు హిందూ భోజనం ఆ రోజు ఉంటాయి. మా ఒక బాబుకి పుట్టితే ఫంక్షన్ మేము ఎలాగ చేస్తూ ఉంటామంటే నేస్తం వచ్చిన రోజు బాజా అన్ని డెక్కులు అన్నీ పెట్టి సరదాతో వాళ్ళకి కాలు కడిగించాలా, తానం మేమే చేయించాలా, తల మేమే దువ్వాలా, అన్నీ చేసి
దాంతోపాటు వాళ్ళతో కష్టం నష్టానికి మీరు ఉండాలా?
కష్ట నష్టాలు వాళ్ళకి ఏది వచ్చినా మేము అందుకోవాలా.
అదుపుకోవాలా.
మాకే కష్టాలు వచ్చినా వాళ్ళు మాకు అందుకుంటారు, వాళ్ళు కూడా పిలుస్తారు మాకు. సేమ్ పేరు చచ్చేదాకా పేరు పట్ట నేస్తం అనేది ఈ పూల్లో ఉన్న నమ్మకమే అది.
పేర్లు అయితే ఇంక పిలవకూడదు, నేస్తం అనే పిలవాలి చచ్చేదాకా. నేస్తం అనే పిలవాలి.
నేస్తం అనే పిలువాల. దాంట్లో ఏమవుతుందంటే పూర్వంలో పేరు పడితే కన్ను కనిపించదు,
ఆహా,
గుడ్డిగా పడిపోతాం.
గుడ్డిగా అయిపోతారు.
గుడ్డిగా పేరు పిలిస్తే
పేరు పిలుస్తాం.
పేరు పిలిస్తే గుడ్డిగా కన్ను మస్కా అయిపోతాయి. దాంట్లో ఉన్న సత్యమే అది. బోల్డు మందికి అలాగ జరగడం వలన ఆ సత్యమే ఇప్పుడు దాకా పలుకుతుంది బాబు.
జరిగింది.
అది తమ్ముడికైనా ఒక పేరు పట్టవచ్చు, కానీ నేస్తంకి అనేది
నేసం పేరు పట్టకూడదు,
పేరు పట్టకూడదు.
పేరు పట్టకూడదు
పట్టకూడదు.
చాలా అసలు అంటే ఈ మనం చూసుకున్నట్లయితే గుమ్మడికాయలు కానీ అరటికాయలు ఇవన్నీ చెట్టు కట్టారు, దానికి కారణం ఏంటండి?
బాబు. ఇది కారణం ఎందుకు కట్టమంటే ప్రతి ముట్ట నుంచి, అంటే ఒక ఊర్లో ఒక నాయకుడు ఉంటాడు. ఈ భీమబయ అనేది వీళ్ళు బలరాము, వీళ్ళు వెళ్ళిన వెంటనే వీళ్ళకి కాలు కడిగిన తర్వాత ధూపం వేస్తారు. ధూపం వేసిన తర్వాత దీపం, దీపం తర్వాత ఆరాత ఇచ్చి, బాబు మా దొడ్డికి అక్కడ కాయలున్నా లేకపోయినా మీరు మట్టి వెళ్తే మాకు పంట పండుతుందని ఒక నమ్మకము. ఆ ఊర్లో మట్టి వాళ్ళ దగ్గర గుమ్మడికాయ ఉన్నా అరటిపళ్ళు ఉన్నా తెచ్చింది బాబు ఈ చెట్టులో కడతాము.
ప్రత్యేకంగా ఈ చెట్టులో ఎందుకు కడతామంటే 26 గ్రామస్తులు అందరూ వచ్చి లాస్ట్ రోజు చూసి వాళ్ళు ఆనందించడానికి. అది అంతా అయిపోయిన తర్వాత శుక్రవారము సాయంత్రం ఇది అంతా బలి పండగ అనేది లాస్ట్ అయిపోతాయి. శనివారం రోజు మళ్ళా ముఠా నాయకులు అందరికీ పిలిపించి ప్రతి గ్రామానికి ఒక్కొక్క అరటి గల్ల పంపిస్తాము.
ప్రసాదంగా
ప్రసాదంగా పంపిస్తే ఆ గల్లాలు ఏం చేస్తారు వాళ్ళు, ముక్కలు చేసి ఆ కొట్టిన కొబ్బరికాయ, పప్పులు, వడపప్పు అన్నీ కలుపుకొని ఊర్లో ప్రసాదంగా అది తింటే బలి పండగ ప్రసాదము. ఇక్కడ తీసుకెళ్ళిన కాయలు మా ఊర్లో వచ్చింది కాబట్టి మాకు బాగా పంట పండుతుంది అనేది వాళ్ళ ఒక సంతోషము, వాళ్ళు బాగా నమ్మకంతో ఉంటారు.
నమ్మకం.
ఇది పంపించకపోతే అది మా తగు అయిపోతాయి. మా ఊర్లో ఎందుకు పంపించలేదు, మా ఊరు నుంచి తెచ్చింది ఎక్కడ కట్టారు, ఎక్కడ కట్టారు, మీరు తినడానికి చేస్తారా లేకపోతే గ్రామం బాగుండాలని చేస్తారా, ఆ మాట వస్తుంది.
ఎక్కడ కట్టారు చేశారా? అవును, అందుకనే ఇలా అందరికీ కనిపించేలాగా మా ఊరు నుంచి తెచ్చింది ఎక్కడ పెట్టారని చెప్పి అందరికి కనిపించేలాగా అయితే ఇక్కడైతే కడతారు.
అందుకని ఇలా కట్టం బాబు. ఇక్కడ కట్టం బాబు.
ମଇନାଲୋ ବଇନା, ତୋକେ ମାଣ୍ଡଗଡ଼ ମାଝି କଣ୍ଡିବା ନାଇକ, କଣ୍ଡିବା ନାଇକ, କଣ୍ଡିବା ନାଇକ, କଣ୍ଡିବା ନାଇକ।
కొండిబా నాయికో కొండిబా నాయికో కొండిబా నాయికో ఏ బాబు తోకే చాటు అడురు బా సంధి బోల్ భాయ్ బాబురి చాటు అడురు బా సంధి.
ତୋକେ ତୁ ଆଡୁରୁ ବା ସନ୍ଧି ହରି ହରି, ଚାଟୁ ହାଡୁରୁ ବା ସନ୍ଧି।
ఏ బోయినా తుమే మునో కోలే
ତୁମ ମରିଗଲେ ନ କାଉଁ କାଇ ରାନ୍ଧି, ନ କାଉଁ ଯେ ରାନ୍ଧି, ନ କାଉଁ ଯେ ରାନ୍ଧି, ନ କାଉଁ ରାନ୍ଧି।
నకాహు కాయరాంది నకాహు రాంది నకాహు రాంది.
Ada.
తమ్ముడు, అదే ఇప్పుడు చేస్తున్నారు కదా, ముళ్ళుల మీద కూర్చోవాలి అని అంటున్నారు కదా, దానికి అసలు కారణం ఏంటి?
హ్మ్.
అసలు అంటే ముళ్ళు మీకు అసలు గుచ్చుకోవా? అసలు ఎందుకు చేస్తారో ఒకసారి మీరు చెప్పండి, మీ మాటల్లో చెప్పండి.
పుట్టపూర్వం నుంచి మన సాంప్రదాయం ప్రకారము మనం ఇలా చేసుకుంటాము. అలాగే మనము ఆ ముళ్ళు తీసుకెళ్ళి అక్కడ కూర్చోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే ఉదయం నుంచి ఆకలితో ఉండి ఉపవాసంలాగా ఉండి మనకి ఏ ఆటంకాలు జరగకుండా మనం ఎంత హ్యాపీగా వెళ్ళి అక్కడ సరదా కూర్చుంటాము. అందులో మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనకు అసలు గుచ్చుకోదు. ఇంకోటి ఏంటంటే
ఒకవేళ గుచ్చుకుంటే మనకి ఏంటి
అతను గుచ్చుకుంటే అతను ఏదో పొరపాటు చేసి ఉంటాడు.
గుచ్చుకోవడం అంటే సమస్య లేదు సార్.
అంటే మన దేవుణ్ణి ఈ చేసే ఈ ప్రాసెస్లోని ఏదో తప్పు చేసినట్ట అబ్బాయి
మా గ్రామ దేవత తప్పు అలాని కాదు. అంటే ఆ రోజు ఉపవాసంలో అతను ఏమైనా తిని ఉంటారో, అతను ఏదో పొరపాటు చేసి అంటే ఒకవేళ చేసి ఉంటే అలా గుచ్చుకుంటుంది.
ఖచ్చితంగా గుచ్చుకుంటుందా?
గుచ్చుకుంటుంది.
అలా గుచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంతవరకు?
లేదు లేదు, మేము 8 సంవత్సరం దాకా ఇది చేస్తున్నాం కానీ మాకు ఎప్పుడు
లేదు లేదు, ఎంత అంటే
ఎప్పుడో గుచ్చుకోలేదు.
గుచ్చుకోవటం లేదు. లేదు.
గుచ్చుకోలేదు.
ఓకే.
గోచు బీమా ఒకటి ఉంటుంది, పాలు బీమా అనేది ఉంటుంది. వాళ్ళకేమో మన సాంప్రదాయం ప్రకారం పొయ్యితా అని ఉంటుంది. సపరేట్గా ఇలాగా అడ్డంగా ముళ్ళు వేసుకుని ఉంటారు.
జంజల్ అనమాట.
తర్వాత ఏమో కొంతమందికి బుర్ర మీద పెట్టుకుంటారు.
చెప్పువారు చెప్పువారు
తర్వాత మనకు చెప్పులు వేసుకుంటాం కదా, అలాగే చెప్పులు వేసుకోవడానికి కూడా ఆ గోచు బీమా ఒకటి, తర్వాత ఏమో పాలు బీమా వాళ్ళిద్దరికి ఉంటుంది.
అది కూడా ముళ్ళు.
తర్వాత ఇంకా అక్కడ లోపల వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా కూర్చుంటారు. అది వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండదు. మనం ముళ్ళులో
వాళ్ళు కూడా ఈ పండగ చేసే దాంట్లో వాళ్ళు కూడా పాల్గొంటారా?
వాళ్ళు కూడా అందరూ పాలు పంచుకుంటారు ఊర్లో. వాళ్ళు కూడా ఒక మ్యాక్సిమం ఒక రోజంతా ఉపవాసంగా ఉండి అందరు కూర్చోండి, ముళ్ళు మీద కూర్చుంటారు.
వాళ్ళు కూడా ముళ్ళ మీద కూర్చుంటారు.
ఇప్పుడైతే ఆ ఆడవాళ్ళందరూ ఆ గుడి దగ్గరికి వెళ్ళారండి. ఇప్పుడు వచ్చిన తర్వాత ముళ్ళుల మీద అయితే కూర్చోబోతున్నారు. Smile please.
అటు వచ్చినప్పుడు స్మైల్తో వస్తారు.
కొత్త పెళ్లి కొడుకుల్లా ఉన్నారు అందరూ. ఈ పండగ షూట్ చేసే క్రమంలో నేను చాలా మంది కంటెంట్ క్రియేటర్స్ని కలుసుకున్నాను. నేచర్ మ్యాన్, అరబిక్ అమ్మాయి, ఆంధ్ర అబ్బాయి, హేజో, ఇలా చాలా కంటెంట్ క్రియేటర్స్ని అయితే కలుసుకోవడం జరిగింది. కొద్దిసేపట్లో అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అవబోతుంది. ముళ్ళుల మీదనైతే కూర్చోబోతున్నారు. ఇప్పుడైతే మనం లైవ్ లో చూడొచ్చు. పర్వాలేదు.
Area.
ఒక 20-30 మంది ఉండొచ్చేమో, పెద్ద లైనే ఉంది. ఇప్పుడు వీళ్ళంతా అయితే మళ్ళీ సేమ్ మొదటి వ్యక్తి ఎలా అయితే కూర్చున్నాడో అలానే ముళ్ళుల మీదనైతే కూర్చుంటారు. కూర్చున్నప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి అసలు ఏం అవ్వదు. దీంట్లో ఉన్న ప్రత్యేకత అది. చూడండి, చాలా షార్ప్గా ఉన్నాయి ముళ్ళులు, అయినప్పటికీ వాళ్ళు కూర్చున్నారు. ఇప్పుడు కనిపించేవి వీళ్ళంతా కూడా సేమ్ అలానే ఆ ముళ్ళుల మీదనైతే కూర్చుంటారు.
ఇప్పుడైతే బలిపూలు అయితే ఆ నీటిలో అయితే వదలబోతున్నారండి. అండ్ అదే వదిలిన తర్వాత లాస్ట్కి నేస్తం అయితే కడతారు. నేస్తం కట్టడం అంటే ఒక ఫ్రెండ్షిప్ లెక్క. ఫ్రెండ్షిప్ కట్టిన తర్వాత ఎప్పుడూ వాళ్ళు ఒకరికొకరు పేరు పెట్టి అయితే పిలవకూడదు. ఒకవేళ పిలిచినట్లయితే కళ్ళు పోతాయని ఈ ఊరు వాళ్ళ యొక్క నమ్మకం కూడా ఉంది. నేస్తులు అనేసరికి జీవితాంతం కష్ట సుఖాలు పంచుకునేందుకు ఒక మంచి స్నేహితుల్లా ఉండాలని. బలిపరో పండక్కి మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి pawan kalyan గారిని ఈ ఊరు పండక్కి ఆహ్వానం పలికి నేస్తం కడదామని చాలా ఆశగా ఎదురు చూశారు. కానీ అనివార్య కారణాల వల్ల pawan kalyan గారు రాలేకపోయారు. అలాగే వీడియో చివరిలో ఊర్లో కొంతమంది నాకు నేస్తం కట్టడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు.
ఈ బలి పుష్పాలు అనేది డిప్యూటీ సీఎం గారికి మా గ్రామస్తులు నేస్తం కడతామనేసి ఆ ముడుపు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ బలి పుష్పాలు అనేది డిప్యూటీ సీఎం గారితో గ్రామం తరపున మరి ఆయన దగ్గరికి వెళ్ళి మేము స్నేహం కట్టడం కోసం అనేసి ఈరోజు గడ్డలో విడిచిపెట్టినటువంటి బలి పుష్పాలను సేకరించడం జరిగింది. దీన్ని మరి డిప్యూటీ సీఎం pawan kalyan గారితో మా గ్రామస్తులు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో ఈ పుష్పాలతో మరి ఆయన్ని నేస్తం చేయాలన్నది మా గ్రామస్తుల కోరిక. అంచేత ఈ పుష్పాలను మరి ఆయనతో తీసుకెళ్లి మేము స్నేహం కట్టడానికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పర్వాలేదా? చూడండి, పెట్టడానికి అవ్వట్లేదు. ఆగండి, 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 ఆగండి. వద్దు, వద్దు, వద్దు. వద్దు, పడిపోతాం, పడిపోతాం, పడిపోతాం. నేను కూడానా? రండి, రండి.